తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫార్ములా ఈ కేసు కార్ రేస్కు సంబంధించి ఏసీబీ అధికారులు విచారణ వేగవంతం చేశారు. ఈ కేసులో ప్రధాన నిందితులుగా ఉన్న కేటీఆర్, అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిని అధికారులు మరోసారి విచారణ చేయనున్నారు. ఇక ఇప్పటికే ఈ ముగ్గురిని ఏసీబీ అధికారులు విచారణ జరిపారు. తాజాగా ఎఫ్ఈఓ సంస్థ ప్రతినిధులు సీఈఓను కూడా ఏసీబీ అధికారులు విచారించారు. ఎఫ్ఈఓ సంస్థ ప్రతినిధులు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా మరోసారి కేటీఆర్, అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిలను ఏసీబీ అధికారులు విచారించేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. ఇక వచ్చే వారం ఈ ముగ్గురికి నోటీసులు ఇచ్చే ప్రశ్నించే అవకాశం ఉందని తెలియజేస్తుంది. తెలంగాణలో సంచలనం రేపిన ఫార్ములా ఈ కార్ రేస్కు సంబంధించి ఏసీబీ అధికారులు దూకుడు పెంచారు. ఈ కేసులో ప్రధాన నిందితులుగా ఉన్న కేటీఆర్, అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిలను అధికారులు మరోసారి విచారణ చేయనున్నారు. ఇప్పటికే ఈ ముగ్గురిని ఏసీబీ అధికారులు విచారణ జరిపారు. ఇక తాజాగా ఎఫ్ఈఓ సంస్థ ప్రతినిధులు కూడా సీఈఓను కూడా ఏసీబీ అధికారులు విచారించారు. ఎఫ్ఈఓ సంస్థ ప్రతినిధులు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా మరోసారి కేటీఆర్, అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిని ఏసీబీ అధికారులు విచారించేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ కుమార్ అందజేస్తారు. కుమార్, చెప్పండి, ఓవైపు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న తరుణంలో మళ్ళీ ఓసారి ఈ ఫార్మా కార్కి సంబంధించినటువంటి రేస్ సంబంధించినటువంటి ఏసీబీ అధికారులు దూకుడు పెంచడం ఏ విధంగా చూడొచ్చు?
Thank you Sairam. తెలంగాణలోనే సంచలనం సృష్టించిన ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి ఏసీబీ అధికారులు అయితే విచారణ వేగవంతం చేశారు. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే ప్రధాన నిందితులుగా ఉన్న A1 KTR, A2 Arvind Kumar, A3 BLN Reddy వీళ్ళ ముగ్గురిని కూడా గతంలో ఏసీబీ అధికారులు 3 రోజుల పాటు ఒక్కొక్కరిని కింద ఏదైతే విచారణ అయితే జరిపారు. ఆ తర్వాత ఏదైతే వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా తాజాగా ఎఫ్ఈఓ సంస్థ ప్రతినిధులతో పాటు ఎఫ్ఈఓ సంస్థ సీఈఓను కూడా ఏసీబీ అధికారులు అయితే వర్చువల్గా విచారించారు. ముఖ్యంగా వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా మరొకసారి ఏదైతే వీళ్ళ ముగ్గురిని విచారించేందుకు కూడా ఏసీబీ అధికారులు అయితే రంగం సిద్ధం చేస్తున్నారు. వచ్చే వారం లోపు మరొకసారి వీళ్ళ ముగ్గురికి నోటీసులు అయితే ఇవ్వనున్నారు. నోటీసులు ఇచ్చి ఎఫ్ఈఓ సంస్థ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా వీళ్ళ ముగ్గురిని విచారించనున్నారు. ముఖ్యంగా 2022లో మొదటగా ఎప్పుడైతే ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి చర్చ మొదలైందో అప్పటి నుంచి 2024లోనే నిర్వహించాల్సిన ఫార్ములా సీజన్ 10 రేసుకు వరకు కూడా వీళ్ళందరినీ పూర్తిగా విచారించారు. ఇటు ఈడీ అధికారులు కూడా వీళ్ళ ముగ్గురిని కూడా 3 రోజుల పాటు విచారించడం జరిగింది. ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించి గతంలో ఎప్పుడైతే డిసెంబర్ 19న ఎఫ్ఐఆర్ అయితే నమోదైంది, అప్పుడు కూడా అసెంబ్లీ సెషన్స్ నడుస్తున్న నేపథ్యంలోని ఏదైతే ఈ ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి కొద్ది బ్రేక్ అయితే పడింది. ఇటు హైకోర్టును ఆశ్రయించి స్టే తెచ్చుకోవడం అంటూ ఇటు కేటీఆర్ పాటుతో పాటు మిగతా వాళ్ళు కూడా ఇలా స్టే తెచ్చుకోవడానికి హైకోర్టులో ప్రయత్నించారు. కాకపోతే జనవరి నెలలో మాత్రం వీళ్ళ ముగ్గురిని కూడా ఏసీబీ అధికారులు అయితే విచారించారు. ఆ తర్వాత నుంచి ఈ కేసుకు సంబంధించి ఎటువంటి విచారణ అయితే కొనసాగలేదు. తాజాగా ఎఫ్ఈఓ సంస్థ చైర్మన్తో పాటు ఎస్పీఓ సంస్థ ప్రతినిధులను కూడా ఏసీబీ అధికారులు విచారించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే హెచ్ఎండిఏకి సంబంధించిన నిధులు మళ్లింపుకు సంబంధించి ఈ కేసు అయితే రిజిస్టర్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా 46 కోట్లతో పాటు ఏదైతే కరెన్సీ కన్వర్షన్ చేయడంతో కూడా హెచ్ఎండిఏకి అధిక భారం అయితే పడింది. ఈ నేపథ్యంలోనే వీటన్నిటిపై విచారణ జరగాలంటూ కూడా Congress ప్రభుత్వం ఏదైతే ఏసీబీ అధికారులను ఆదేశించిన నేపథ్యంలోనే ఏసీబీ అధికారులు కూడా దీనిపై కేసు అయితే నమోదు చేసి ముఖ్యంగా మొదటగా వీళ్ళ ముగ్గురిని అయితే విచారించారు. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి ఇటు కేటీఆర్ విచారించిన సమయంలో కూడా చాలా స్పష్టంగా ఆయన చెప్పిన సమాధానాలు చూసుకున్నట్టయితే ఏదైతే ఎఫ్ఈఓ సంస్థకి పంపించిన అంటే హెచ్ఎండిఏకి సంబంధించి 46 కోట్ల నిధులు పంపించడం ఇది నిజమే, కాకపోతే ఏదైతే ఈ సీజన్ 10 నిర్వహించడానికి మాత్రమే ఈ నిధులు మళ్లించడం తప్ప దీంట్లో ఎటువంటి అవినీతి జరగలేదంటూ కూడా ఇటు కేసీఆర్ చెప్తున్న కేటీఆర్ చెప్తున్న నేపథ్యంలోని ఇటు ఎఫ్ఈఓ సంస్థ ప్రతినిధులను కూడా ఏదైతే అమౌంట్ రిసీవ్ చేసుకున్నదో ఆ సంస్థ కాబట్టి వాళ్ళను కూడా ఏసీబీ అధికారులు అయితే విచారించడం జరిగింది. వాళ్ళ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మరొకసారి ఏదైతే వీళ్ళ ముగ్గురికి కూడా నోటీసులు ఇచ్చి ఖచ్చితంగా మరొకసారి విచారించనున్నారు. ఇప్పటికే ఎఫ్ఈఓ సంస్థ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా వీళ్ళని విచారిస్తారు కాబట్టి ఈ కేసుకు సంబంధించి ఒక కొలుక్కొచ్చే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు sir.
Right, thank you Kumar.